హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో నిర్వహించిన ఓటింగ్కు బీఆర్ఎస్ మినహా కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం పార్టీలకు చెందిన కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొత్తం 112కు గాను 88 ఓట్లు పోలయ్యాయి. ఎంఐఎం, బీజేపీ హోరాహోరీగా తలపడిన ఈ ఎన్నికలో పోలైన 88 ఓట్లను ఈ నెల 25న లెక్కించి విజేతను ప్రకటించనున్నారు. బల్దియా ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాల్లో హైదరాబాద్ జిల్లాకు చెందిన కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు వేర్వేరుగా తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. భారీ బందోబస్తు మధ్య ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎమ్మెల్సీ పోలింగ్ కొనసాగింది. బరిలో ఉన్న బీజేపీ, ఎంఐఎం పార్టీల ఓటర్లు, ఆ తర్వాత కాంగ్రెస్ సభ్యులు ఒక్కొక్కరుగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. 112లో 88 ఓట్లు పోలయ్యాయి. 66 మంది కార్పొరేటర్లు, 22 మంది ఎక్స్ అఫీషియో సభ్యులు ఎన్నికలో పాల్గొన్నారు.
బాహటంగా ఎన్నికలను వాళ్ళు పాల్గొనొద్దని చెప్పి కార్పొరేటర్లకు ఆదేశాలు ఇవ్వడం అంటే ప్రజాస్వామ్యం పట్ల, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం పట్ల వారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి చాటుతా ఉన్నది. పరోక్షంగా ఎన్నికలను బహిష్కరించమని చెప్పడమే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల సంఘం ఆ యొక్క పార్టీ నాయకుల మీద, ఆ పార్టీ ఆదేశాల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తున్నది. ప్రకటించడం అంటే ఇది ప్రజాస్వామ్య విరుద్ధము. ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.